కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. చింతపండు రసం, ఇది చింతపులుసు అంటారు కదా. ఆనియన్స్ 1 కప్, 2 టమాటోస్, పుదీనా సారీ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే చేసింది అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి మెంతులు, ఇది వచ్చేసి వెల్లుల్లి, ఇది వచ్చేసి ధనియాలు, ఇది 1 స్పూన్, ఇది హాఫ్ స్పూన్, ఇవి ఒక 7-8 రెబ్బలు అనమాట. సో కొంచెం పసుపు. ఇంకా మనం స్టార్ట్ చేసేసేద్దాం వీడియో. స్టవ్ ఆన్ చేశాను, పోసానండి. ఇది పావు, మా పావుతోటి దీంతో నేను 2.5 పోసాను. సో నాకు ఫిష్ ఎక్కువ లేదు, సో దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ దానికి 2.5 పోసాను. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ వేయించుకోవాలి కదా, సో నేను ఇంకో స్టవ్ మీద చిన్న బాండి పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ మనం వేయించుకోవాలి. మెంతులు, ఇది మెంతులు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఇవి మనం వేయించుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే గ్రైండ్ చేసుకోవాలి కదా. సో కొంచెం లో ఫ్లేమ్ మీదనే చేసుకోండి. సో వేగిపోయినాయండి. సో నేను తీసేస్తున్నా, గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాక సో వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఆనియన్ అండ్ చిల్లీ, 2 ఆనియన్స్ తీసుకున్నాను చెప్పాను కదా, ఒక నేను 4 చిల్లీస్ తీసుకున్నాను నా ఫిష్కి సరిపడా. సో వీటిని గ్రైండ్ చేసేసేద్దాం. ఓకే, ఆనియన్ పేస్ట్ రెడీ అయిపోయింది మనకు. సో మనం వంట స్టార్ట్ చేసేసేద్దాం. కొద్దిగా పోపు గింజలు వేసుకుందాం. సో ఇప్పుడు మనకు పోపు గింజలు వేగిపోయినాయి, చిటపట్లు ఆడుతున్నాయి చూసారా మీరు. సో ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. కొద్ది గ్రైండ్ చేసాం కదా మనం, గ్రైండ్ చేసి పెట్టుకుందాన్ని ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. సో మీరు కూడా స్టవ్ సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ బాగా కాగిపోయి ఉంటుంది కదా, మళ్ళీ ఆనియన్ పేస్ట్ త్వరగా మాడిపోతుంది వెంటనే, మనం మిక్స్ చేయాలి కదా. సో అందుకనేసి ఉంది చూడండి, ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చినాక మనం దీన్ని వేయించుకోవాలన్నమాట. సో మనకి ఇది వేగుతుంది ఇప్పుడు. సో కొద్దిగా కరివేపాకు వేస్తున్నా అండి, అండ్ కొంచెం సాల్ట్. బాగా బాయిల్ అవుతుంది కదా, సో అందుకని నేను ఒక 1 స్పూన్ వేస్తాను. తర్వాతకి మళ్ళీ కర్రీలో వేసుకుందాం మనం. సో కొంచెం పసుపు, సరిపోనమాట. నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ అయినాక కలిపేసేయండి దీన్ని మీరు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పుడు గ్రైండ్ చేసుకున్నది అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకి బయట దొరుకుతుంటాయి కదా షాప్స్లలో, అవి అంత టేస్ట్ ఉండవు. ఎందుకంటే అవి స్టాక్ ఎప్పటి నుంచో ఉండుంటాయి కదా. మనం ఇంట్లో చేసుకున్నదైతే మనం చేసుకున్న కర్రీకి చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది. సో నాకైతే ఈ స్మెల్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఉంది. కానీ కొద్దిసేపు వెయిట్ చేయాలి కదా, తప్పదు. ఇంకా ఇది మనకు దగ్గరికి వచ్చింది. సో నేను టమాటో వేసుకుంటున్నాను, 2 టమాటోస్. కొద్దిసేపు ఏమంటారు, ఈ టమాటా బాయిల్ అయినాక కొద్దిసేపు వెయిట్ చేద్దాం. నాకు తెలిసి ఒక 5 మినిట్స్ అవుతుంది. సో 5 మినిట్స్ వరకు ఇది ఉడకనిద్దాం, మంచిగా ఉంటుంది బాగా. సో దీన్ని ఒకసారి మూత తీసి కలుపుకుందాం. సో ఉడికింది చూడండి, మీకు తెలుస్తుంది టమాటాలు మెత్తబడిపోయాయి. సో 1 స్పూన్ ఆఫ్ ధనియాల పౌడర్ వేస్తున్నాను నేను. అలాగే 2 స్పూన్స్ ఆఫ్ కారం. సో సరిపోతుంది అనుకుంటున్నాను. సో కొంచెం సరే. సో కలిపేసుకుందామండి దీన్ని మనం. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోండి మీరు. సో ఇది బాగా మిక్స్ చేసానండి నేను. సో మీకు తెలుస్తుంది కదా. సో కొద్దిసేపు దీన్ని కొంచెం వేగనిద్దాము. ఆయిల్ కొంచెం పైకి వచ్చినాక వేగనిచ్చేద్దాం. సో ఇది మనకు బాగా వేగిపోయింది, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, చాలా వేగిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, తీసుకొని పెట్టుకున్నాం కదా, నేను ఒక 300 గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నానండి. సో దాన్ని పోసేసుకోండి. ఓకే.
సో అంతే క్వాంటిటీలో వాటర్ తీసుకుంటున్నాను. సో వాటర్ పోసుకున్నాను కదా, బాగా కలిపేసాను చూడండి మీరు. సో ఇది ఇందులో ఆయిల్ పైకి తేలినాక చూద్దాము. కొంచెం ఆయిల్ పైకి వచ్చినాక ఏంటి అంటే అప్పుడు మనము ఫిషెస్ని వేసామనుకో, ఆ ముక్కల్ని వేసామనుకోండి, తొందరగా ఉడికిపోద్ది. ఎందుకంటే మళ్ళీ అవి చాలా స్మూత్ ఉంటాయి కదా, అవి ఉడికినాయి అనుకోండి అటు ఇటు మెత్తగా ఉంటే కనుక చిల్లా చెదర అయిపోతాయి. వాటిని గంటె పెట్టి మళ్ళీ కలపకూడదు. సో అందుకనేసి ఇవి కొంచెం వేగినాక ఉందాం. సో ఇంతకు ముందుకు నేను 1 స్పూన్ వేసాను కనుక నేను ఇంకొక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే మా కారంలో కొంచెం సాల్ట్ ఉంటుంది, అందుకనేసి నేను తక్కువ వేసాను. మనకి ఇది బాయిల్ అవుతుంది చాలా, మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం పీసెస్ని వేసేసేద్దాం. చాలా బాయిల్ అయిపోయిందండి, చూసారు కదా. కొంచెం పిక్కు కూడా వచ్చేసింది మనకి. సో మనం పీసెస్ని వేద్దాం. బాగా స్మెల్ అయితే అద్దయిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది నాకైతే. సో వండేసేయగానే తినేసేయడమే, ఇంకా ఏం లేదు. ఇంకా అయితే చేప ముక్కలు వేసినాక గంట పెట్టి కలపొద్దండి, ఎందుకంటే చేప ముక్కలు ఇవి చాలా మెత్తగా అయిపోతాయి కదా, చాలా స్మూత్ ఉంటాయి ఇవి. సో తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మనం కలిపామనుకోండి అవి మొత్తం అంటే మెత్త మెత్తగా అయిపోయి అందులోనే స్మాష్ అయిపోతాయి. సో అందుకనేసి వాటిని ఎంత అయితే ఎంత కలపకపోవడం బెటర్. సో నేను వేసేసాను. సో క్లోజ్ చేస్తున్నాను, ఇంకా కొద్దిసేపు బాయిల్ అవుతుంది. సో అయిపోయింది చూడండి, దగ్గరకు వచ్చింది రసం అనేది. చేపల పులుసు బాబా బా టేస్ట్ అద్దరిపోతుంది, నోరు ఊరుతుంది. సో ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకుందాం, వేసేసుకుందాం. సో అయితే మనం ఇందాక ధనియాలు, మెంతులు అండ్ సో ఇందాక మనము చెప్పాను కదా నేను మీకు, వెల్లుల్లి, ధనియాలు, మెంతులు గ్రైండ్ చేసి పెట్టుకున్నానని. సో this one ఇప్పుడు ఇందులో వేసేసేయాలి. వేసేసుకున్నాం కదా. సో మనం ఇట్లా ఇట్లా అనుకుంటే అది అందులో బాయిల్ అయిపోతుంది, కలపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ మనం కలిపితే అవి కులుకులు అయిపోతాయి. సో ఒక్క 5 మినిట్స్ ఉంచేసుకొని మనం దించేసుకుందాం అనమాట. ఇంకా ఫిష్ చేపల పులుసు రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీ ఉంది, మాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. సో వెయిట్ చేద్దాం, ఒక్క 2-3 మినిట్స్లో మనం దించేసుకుందాం.
ఫైనల్గా మన చేపల పులుసు కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చూస్తున్నాను కదా, ఏమి ఏమి చేపల పులుసు. ఇంకా ఆలస్యం లేకుండా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అద్భుతం. అయితే ఈ రోజు కంటే, వండిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఉంటుంది చేపల పులుసు, ఆ టేస్టే వేరు.